అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో మూడు ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వేరువేరు ప్రాంతాల్లో జరిగిన ఈ రోడ్డు ప్రమాదాల్లో దాదాపుగా 11 మంది ప్రాణాలు కోల్పోగా 16 మంది గాయపడ్డారు. ఇక ఆగ్రా జిల్లాలోని ఫతేహాబాద్ ప్రాంతంలో ఆగ్రా లక్నో ఎక్స్ప్రెస్ హైవేపై బస్సు ట్రక్కును ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా దాదాపు 15 మంది గాయపడ్డారు. ఇక ఢిల్లీ నుంచి బీహార్కి వెళ్తున్న బస్సు ట్రక్కును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు తెలిపారు. ఇక గాయపడిన ప్రయాణికులను చికిత్స కోసం సమీపంలోనే ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదానికి గల కారణాలపై అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక మరో ఘటన బులంద్షహర్ జిల్లాలో జరిగింది. వివాహం నుండి తిరిగి వస్తున్న ఐదుగురు కారు బోల్తా పడి మంటల్లో చిక్కుకొని మరణించినట్లు పోలీసులు తెలిపారు. జహంగీరాబాద్ బులంద్షహర్ రహదారిపై జానీపూర్ గ్రామ సమీపంలోనే బాధితుల వాహనం వంతెనను ఢీకొట్టి బోల్తా పడడంతో మంటలు చెలరేగాయని, మంటల్లో చిక్కుకొని ఐదుగురు చనిపోగా ఒకరు తీవ్రంగా గాయపడ్డారని బులంద్షహర్ గ్రామీణ ఎస్పీ తేజ్వీర్ సింగ్ చెప్పారు. ఇక బుదౌన్లో జరిగిన ఓ వివాహానికి హాజరైన తర్వాత ఢిల్లీలోనే మాల్వియా నగర్కు తిరిగి వెళుతున్న క్రమంలో తెల్లవారుజామున 5 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగిందని ఆయన తెలిపారు. గాయపడిన వ్యక్తిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించినట్లు పేర్కొన్నారు. అలాగే ఆగ్రాలో జరిగిన మరో విషాద సంఘటనలో పికప్ వాహనం బ్యాలెన్స్ కోల్పోయి సహద్ర ఫ్లైఓవర్పై నుండి పడిపోవడంతో నలుగురు మృతి చెందగా ఒకరు తీవ్రంగా గాయపడ్డారు.